అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఇది శ్రీ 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 ఆదిత్య పరశ్రీ స్వామీజీ గారి ఆశ్రమము. స్వామీజీ గారి ఆశ్రమంకి అయితే మేము వచ్చాము. ఈ ఆశ్రమము ఎక్కడుందంటే శ్రీ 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 అంబాత్రయ క్షేత్రంలో ఉంది. ఇది అంబాత్రయ క్షేత్రము. అక్కడ స్వామీజీ గారు ఉన్నారు చూడండి. భక్తులతోటి ఇంతకుముందు వచ్చి కలిసిన భక్తులకు ఏమో చెప్తూ ఉన్నారు స్వామీజీ గారు అయితే. ఈరోజు 5వ తేదీ ఏప్రిల్ 2025 శనివారము. నిన్న శుక్రవారము 4వ తేదీ వచ్చేసి స్వామీజీ గారి చేతుల మీదుగా గోమాత కళ్యాణ మహోత్సవం అయితే చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఆ కళ్యాణ మహోత్సవానికి మేము వచ్చామన్నమాట. స్వామీజీ గారిని దర్శించుకున్నాము, అమ్మవారిని దర్శించుకున్నాము, దర్శనమైంది. రాత్రిపూట ఇక్కడే మేమైతే పడుకున్నాం అనమాట. ఇది స్వామీజీ గారి ఆశ్రమంలో పడుకున్నాము. ఇది చూడండి స్వామీజీ గారు కూర్చునే ఆసనము. మనకు సోషల్ మీడియాలో, యూట్యూబ్ ఛానల్లో కూడా స్వామీజీ గారు ఎప్పుడు ప్రవచనాలు ఇస్తూ కనిపిస్తూ ఉంటారు చూడండి. ఆ ఆసనం మీదే కూర్చొని ఉంటారు. ఇక్కడంతా భక్తులు చూడండి, అందరు ఇక్కడే పడుకున్నాము. ఇక్కడ అన్ని ఎలాంటి ఇబ్బందులు లేవు, చాలా బాగా ఉందంతా. ఎవరైనా కానీ ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడానికి రావచ్చు. ప్రపంచంలోని ఎక్కడా లేని విధంగా అయితే చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ అమ్మవారు అయితే. ఇక్కడంతా చూడండి, మేమంతా కూర్చొని తులసి దళాలనైతే, తులసి కొమ్మలనైతే అన్ని కొమ్మలను రెడీగా చేసి పెడుతున్నాము. అమ్మవారికి లక్ష నామార్చన కోసం అయితే తులసి దళాలను రెడీ చేస్తున్నాం మేమందరం కూడా. అమ్మవారికి ఈ విధంగా చిన్న సేవ చేసుకునే భాగ్యం నాకు కూడా కలిగింది. ఇక్కడ మేమందరం చూడండి తీస్తున్నాము. తులసి దళాలు, బిల్వపత్రాలు, కమలాలు, వీటన్నిటితో కూడా అమ్మవారికి అర్చన జరుగుతుంది. ఆల్రెడీ లోపల చేస్తూ ఉన్నారు. మేము ఇక్కడ అన్నీ రెడీ చేసి చేస్తున్నాము, అన్నీ వేస్తున్నాము. తీసుకొని పోయి లోపల అమ్మవారికి సమర్పిస్తున్నారు. పోయి అక్కడ పెడుతున్నారు. చాలామంది స్వామీజీలు లోపల కూర్చొని అమ్మవారికి అర్చన చేస్తున్నారు. అటుపక్క చూడండి, ఆ ఎదురు కనిపిస్తున్న గదిలో అయితే చండీ హోమం జరుగుతుంది. ఓ పక్క అయితే వసంత నవరాత్రులలో 9 రోజులు కూడా చండీ హోమం నిర్విరామంగా జరుగుతూనే ఉందన్నమాట. ఎక్కడా లేని విధంగా అయితే అమ్మవారు ఇక్కడ ఉంటుంది. అమ్మవారి రూపం ఎలా ఉంటుందంటే మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ముగ్గురు అమ్మలు కలిసి ఒకే అమ్మవారుగా వెలిసిన పుణ్యక్షేత్రం ఇదైతే. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకురాలిగా ఉన్నది శ్రీ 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 విజయ చాముండేశ్వరి దేవి అమ్మవారు. ఆ అమ్మవారిని కూడా స్వామీజీ గారే స్వయంగా తన స్వహస్తాలతో అయితే అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఇక్కడ వెలసిన జగదంబను కూడా స్వామీజీ గారే 12 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత అయితే అమ్మవారి ఆదేశాను ప్రకారం అమ్మవారిని కేవలం మట్టితో, కొన్ని రకాల మట్టితోటి స్వామీజీ చేతులతోనే అమ్మవారిని ప్రతిష్ఠించారంట. రోజు కూడా అమ్మవారికి ప్రతినిత్యము అభిషేకాలు, పూజలు అన్నీ చేస్తూ ఉంటారు. ఎంత అభిషేకం చేసినా కూడా మట్టితో చేసిన విగ్రహం అయినా కూడా ఏమాత్రం కరిగిపోదనమాట, అలాగే ఉంటుంది. అది ప్రత్యేకత అసలుకి. అమ్మవారు చాలా బాగా ఉంటారు ఇక్కడ చూడ్డానికైతే. త్రిశూలం ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, ఎలా ఉందో మీ బంధువులు మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. నిన్ననే గోమాత కళ్యాణ మహోత్సవానికి అయితే అందరూ కూడా సామూహికంగా ఒడిబియ్యం నించాము అనమాట. మేము కూడా ఒడిబియ్యం తెచ్చాము గోమాతకు. చాలా బ్రహ్మాండంగా జరిగింది అసలుకి. ఎంతోమంది చాలామంది స్వామీజీలు, పీఠాధిపతులు వచ్చారు. ఇక భక్తులు అయితే ఇంకా కొన్ని వేలల్లో వచ్చారు అసలుకి. అందరికీ అన్న కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిగిందనమాట. ఇక్కడ చాలా మహిమలు ఉన్నాయి. ఇంకా కోనేరు ఉంటుంది, కోనేరులో సప్త నదుల నుంచి తెచ్చిన తీర్థం ఉంటుంది. ఇంకా చాలా రకాల అద్భుతాలు ఉన్నాయన్నమాట ఇక్కడ ఎన్నో.